Manasa న్యూస్కి స్వాగతం. దేశంలో మొట్టమొదటిసారిగా సన్నబియ్యం పథకాన్ని రాష్ట్రంలో ప్రారంభించిన ఘనత తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిదే అని వికారాబాద్ జిల్లా తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి అన్నారు. ముందుగా సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. రాజీవ్ కాలనీలోని రేషన్ దుకాణంలో సన్నబియ్యం పథకాన్ని ఎమ్మెల్యే స్థానిక నాయకులతో కలిసి ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మాట్లాడుతూ ఏ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం అమలు చేయని విధంగా తెలంగాణ రాష్ట్రంలో పేద కుటుంబాలకు సన్నబియ్యం అందజేస్తున్నట్లు పేర్కొన్నారు. గత ప్రభుత్వాలు పేదల అభివృద్ధికి కృషి చేయలేదన్నారు. పేదల అభ్యున్నతే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమన్నారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ బాలరెడ్డి, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు హబీబ్లాలా, అధికారులు, ప్రజాప్రతినిధులు, డీలర్ బాబా సాహెబ్ జిలానీ, వాజిద్ ఎలమంద, కమల నవాజ్ బేగం, యూసఫ్, శ్రీనివాస్, సాయప్ప, సోయబ్, అమీనా బేగం, ఖురేషి తదితరులు పాల్గొన్నారు.
రేవంత్ అన్న నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఫోన్ తీయప్పా. అన్న మీరు కొంచెం వెనక్కి జరగండి అన్న.
మనోరన్న నాయకత్వం, మనోరన్న నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ.
చలో రైట్ సార్.
ఎంఆర్ఓ గారికి,
చిన్న వెనక్కి జరగవా? రెండో బ్యాక్ సైడ్ అనిపిస్తలే అంట. చూడన్నా గిరి వెనక్కి జరుపు, గిరి వెనక్కి జరుపు అందరు.
పత్రికా వీరులకు అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఈరోజు సమయం లేదు, డైరెక్ట్ గా మన డైరెక్ట్ గా మా పట్టణ అధ్యక్షుడు మాట్లాడవలసిందిగా మనం.
ఏక్ మినిట్ భయ్యా, मैं जाता मैं.
సన్నబియ్య కార్యక్రమానికి హబీబ్ లాలా గారికి, ఏఎంసీ చైర్మన్, మనం ఆ రోజు అయితే ఏదైతే చెప్పుకున్నామో ఒక ధనవంతులకే కాదు, బీద బడుగు బలహీన వర్గాలందరూ కూడా సన్న బియ్యం తినాలని ఒక మంచి ఉద్దేశంతో ఈ రోజు యావత్ తెలంగాణ అంతా కూడా ఏ ఒక్కరికి కాదు, ప్రతి ఒక్క మనిషికి ఆరు కిలోల లెక్కన రెండు కోట్ల ఎనభై లక్షల మందికి, ఇంకా రేపు రాబోయే రోజుల్లో దాదాపు మూడు కోట్ల పది లక్షల మంది వరకు సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం పెట్టుకున్నాం.
అరే ఆగా
ప్రతి పేదవాడికి సన్న బియ్యం అందించే బాధ్యత ఖచ్చితంగా తాండూరు నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యేగా నేను ఖచ్చితంగా బాధ్యత తీసుకుంటా. ఇంకా ఎవరైనా రేషన్ కార్డులు మా అభిప్రాయాలు కానీ మా జిల్లాని కానీ చాలా సార్లు ఇక్కడ మన లోకల్ నాయకులు చెప్తా ఉన్నారు, ఇంకా మాకు ఇక్కడ కొత్త రేషన్ కార్డులు లేవు, ఇంకా కొన్ని యాడింగ్ కాలేవని చెప్పి ఇంతకుముందే కాంప్లైంట్స్ వచ్చినాయి. ప్రభుభాయ్ గారు కూడా రెండు మూడు సార్లు చెప్పడం జరిగింది. తప్పకుండా మీకు అందరికీ ఇంకెవరికన్నా యాడింగ్ చేసే వాళ్ళకి ఎవరైనా యాడింగ్ చేసే బాధ్యత కూడా ఖచ్చితంగా యాడింగ్ చేపిస్తాం. ఇంకెవరికన్నా నిజమైనటువంటి లబ్ధిదారులు రేషన్ కార్డు వాళ్ళు లేని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా రేషన్ కార్డు ఇచ్చే బాధ్యత ఖచ్చితంగా తీసుకుందాం. మీకు గతంలో ఆ రోజు ఏదైతే చెప్పి ఉన్నామో అవన్నీ కూడా చేపించే బాధ్యత ఖచ్చితంగా మన ఒక కాంగ్రెస్ పార్టీగా ఒక ఎమ్మెల్యేగా నేను చేపిస్తా. గతంలో ఈ రోజు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినా, ఈ రోజు ఏం చేసినా, ఏ సంక్షేమ పథకం చేసినా కాంగ్రెస్ గవర్నమెంటే చేసింది. మళ్ళీ మీ ఆశీర్వాదం వల్ల కాంగ్రెస్ పార్టీని తెచ్చుకున్నాం. ఈ రోజు మళ్ళీ సంక్షేమ పథకాలు అన్నింటినీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూడా అన్ని సంక్షేమ పథకాలు బీద బడుగు బలహీన వర్గాలకు అందే విధంగా ఖచ్చితంగా నేను చేస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన వారందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. అయిపోయింది.
అన్న చేయి పెట్టక జిల్లా అన్న. అరే
శాలే అన్న, శాలే బాబనా, అరే నువ్వు వాన వస్తున్నది అక్కడ.
రైట్ సార్, ఓకేనా అన్న? వచ్చి తిను, ఏం తిను, అయిపోయి.